మార్కు సువార్త తొమ్మిది ఇరవై తొమ్మిది. ప్రార్థన వలననే కాని మరి దేనివల్ల ఇలాంటిది వదిలిపోవట అసాధ్యమని ఆయన వారితో చెప్పెను. చూడండి, ప్రార్థనకు సమస్తము సాధ్యం. ఈరోజు ఏ విషయంలో నీకు కొన్ని అసాధ్యంగా ఏ విషయాలు కనబడుతున్నాయి? బైబిల్ మొత్తం మనం చూస్తే ప్రార్థన ద్వారా దేవుడు అద్భుతాలు చేశాడు. నీవు మోకరించి ప్రార్థన చేస్తే ప్రార్థన నీ పరిస్థితుల్ని మార్చుతండి. చూడండి, బైబిల్లో ప్రార్థన చేస్తే చూడండి ఆయుష్ను దేవుడు పెంచాడు. ప్రార్థన చేస్తే చనిపోయిన శవాలను దేవుడు లేపాడు. ప్రార్థన చేస్తే ఆకాశాన్ని మూశాడు. ప్రార్థన చేస్తే ఆకాశాన్ని తెరిచాడు. ప్రార్థన చేస్తే అగ్ని కుమ్మరించబడింది. ప్రార్థిస్తే చచ్చిపోయిన శవాలు కూడా లేచాయండి. ప్రార్థిస్తే సముద్రాలు రెండు పాయలైపోయాయి. ప్రార్థిస్తే గర్భాలు తెరబడ్డాయి. ప్రార్థన చేసిన యాకోబు జీవితాన్ని దేవుడు ఒక ఇజ్రాయేల్గా మార్చాడు. చూడండి, ఈరోజు ఈ వాక్యం పెట్టి నీ జీవితంలో ఏ పరిస్థితి ఒక అసాధ్యంగా కనబడుతుంది అయితే ప్రభు దగ్గరికి వచ్చి మోకరించి నువ్వు ప్రార్థన చేయి. ఏ గడ్డు సమస్య అయినా నీకు అది అసాధ్యంగా ఉన్నప్పటికి కూడా నా ప్రభు ఉన్న మాట ఏంటంటే, ప్రార్థన చేస్తే సమస్తాన్ని నేను సాధ్యపరుస్తా అని చెప్పాడు. దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు కనుక ఇప్పుడే ప్రార్థన చేయి, మోకరించు, కన్నీరు విడువు. నీ పట్ల దేవుడు ఒక అద్భుతము దేవుడే చేయునుగాక. Amen, amen. Praise the Lord.